Welcome to SriRevathi's Kitchen. మనము ఈరోజు చేసుకోబోయే రెసిపీ aloo rice. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. అన్నం మిగిలిపోయినప్పుడు చేసుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆలూ రైస్కి కావాల్సినవి ఆలుగడ్డ ముక్కలు, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, గరం మసాలా, ఆవాలు, జీలకర్ర, పసుపు, నిమ్మకాయ. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. కడాయి పెట్టి నూనె వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఆలు ముక్కలు వేసుకుందాం. ఆవాలు వేగుతున్నాయి. ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవి బాగా ఫ్రై చేయాలి. ఇందులోనే పసుపు, ఉప్పు, అన్నానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను అన్నం కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి ఉప్పు కొద్దిగానే వేస్తున్నాను. అన్నాన్ని ముందే విడివిడిగా చేసి పెట్టుకోవాలి. ఇది స్కూల్ పిల్లల లంచ్ బాక్స్లోకి ఎప్పుడైనా అన్నం ఎక్కువగా మిగిలిపోయినప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ ముక్క మెత్తబడేదాకా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఆలుగడ్డ వేగిపోయింది. ఇలా కట్ చేసుకుంటే ముక్కలా అవ్వాలి, అప్పుడే వేగిపోయినట్టు. ఇందులోనే గరం మసాలా అన్నానికి సరిపడా వేసుకోండి. నేను కొద్ది కొద్దిగానే వేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా వేసిన తర్వాత అన్నం వేసి కలపాలి. అన్నం ముందే విడివిడిగా చేసి పెట్టుకున్నాను. కలిపి పైనుంచి నిమ్మరసం వేసుకుంటే aloo rice రెడీ. చాలా సింపుల్గా అయిపోయే aloo rice. ఇలా అన్నం అంతా కలుపుకోవాలి. అన్నానికి పట్టుకునేటట్టు గరం మసాలా అన్నికి పట్టుకునేటట్టు కలుపుకోవాలి. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు నిమ్మరసం వేస్తున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేసుకునే aloo rice. Aloo rice ready. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.